శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అక్టోబర్ నెల పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మిథున రాశి ఫలితాలను చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అక్టోబర్ నెల పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మిథున రాశి వారికి సంబంధించి చిన్ననాటి మిత్రుల నుండి విలువైన సమాచారం అందుతుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలను అందుకుంటారు. జీవిత భాగస్వామితో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగులకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. కీలక వ్యవహారాలలో ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేస్తారు. చేపట్టిన పనులు కొంత నెమ్మదిగా సాగుతాయి. రుణదాతల నుండి ఒత్తిడులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. దైవ చింతన పెరుగుతుంది.